హాయ్ హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. చాలా డేస్ అంటే వన్ మినిమం వన్ మంత్ అవుతుందండి నేను వీడియోస్ పోస్ట్ చేయక. దానికి రీజన్ వచ్చేసి నాకు ఇప్పటివరకు ఫోర్ ఆర్డర్స్ వచ్చాయండి. దానికి చాలా హ్యాపీగా ఉన్నాను నేను. అది వీడియోస్ మీతో త్వరలో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి beautiful and elegant simple neck piece sets చూపించబోతున్నాను. ఇవి వచ్చేసి నేను జస్ట్ ట్రయల్ చేశానండి, ఎలా వస్తాయి అనేసి. ఇది మీకు నచ్చినట్లయితే ప్లీజ్ కమెంట్ చేయండి. దీని మేకింగ్ వీడియో కావాలి అంటే ప్లీజ్ కమెంట్ చేయండి, నేను మీకు షేర్ చేస్తాను. ఇవి వచ్చేసి నేను టూ శారీస్కి తీసుకున్నానండి, నాకు చేసుకున్నాను. అవి టూ శారీస్ కూడా మీకు నేను ఇందులో పోస్ట్ చేస్తాను, చూడండి తప్పకుండా. చాలామంది మేకింగ్ క్లాసెస్ గురించి అడిగారండి. తప్పకుండా మీలో ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే నాకు కమెంట్ చేయండి, నేను ట్రై చేస్తాను మేకింగ్ క్లాసెస్ షేర్ చేసుకోవడానికి. Like and share, subscribe. Thank.